హాయ్ ఫ్రెండ్స్, చందమామ గురించి అనేక ఆసక్తికరమైన విషయాలు సైన్స్ ద్వారా, పుస్తకాల ద్వారా నిరూపించారు. దీని వెనుక ఉన్న రహస్యాలను ఛేదించాలని శాస్త్రవేత్తలు ఇప్పటికి కూడా ప్రయత్నిస్తున్నారు. కానీ చందమామ గురించి ఇంకా తెలుసుకోవాలనే మన ఉత్సుకత వారికన్నా వేగంగా పరిగెడుతుంది. అసలు చందమామ ఆకారం గుండ్రంగానే ఉంటుందా? చందమామ తెల్లగా ఎందుకు కనబడుతుంది? ఇలాంటి ప్రశ్నలు మరెన్నో మన మెదడును తొలిచివేస్తాయి. ఈ వీడియోలో చందమామ గురించి మరికొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. చందమామను చూసి మనమంతా గుండ్రంగా ఉందని భావిస్తాం. కానీ నిజానికి కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. కానీ మన కంటికి గుండ్రంగానే కనిపిస్తుంది. చందమామ నెలవంకలా ఉన్నన్ని రోజులు మానవులకు మంచి నిద్ర పడుతుందంట. అదే ఫుల్ మూన్ ఉన్నప్పుడు నిద్ర సరిగ్గా పట్టదని అధ్యయనాలు తేల్చేశాయి. చంద్రునిపై అయస్కాంత ప్రభావం చాలా బలంగా ఉంటుంది. దాని కారణంగా అక్కడక్కడ మనకు మచ్చల్లాగా కనిపిస్తుంది. మనిషి చంద్రుడిపై పెట్టిన కాలుముద్రలు చెరిగిపోవడానికి పది కోట్ల సంవత్సరాలు పడుతుందంట. దీనికి కారణం చంద్రుడిపై గాలి, నీరు లేకపోవడమేనని సైంటిస్టులు వెల్లడించారు. భూమి మీద మనిషి బరువు చంద్రుడిపైకి వెళ్తే సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ శాతం మాత్రమే ఉంటుంది. ఒకే నెలలో రెండు పౌర్ణమిలు వస్తే రెండో పౌర్ణమిని బ్లూ మూన్ అని పిలుస్తారు. ఒకవేళ చందమామ లేకపోతే మనకు ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు కాదు, ఆరు గంటలు మాత్రమే ఉండేవి. చందమామకు ఒక పూర్తి రోజు అంటే భూమి మీద దాదాపు ఇరవై తొమ్మిది రోజులు అవుతాయి. సూర్యుడు చందమామ కంటే నాలుగు వందల రెట్లు పెద్దగా ఉంటుంది. అలాగే భూమికి నాలుగు వందల రెట్లు మరింత దూరంగా ఉంటుంది. కానీ రెండు ఆకాశంలో ఒకే సైజులో కనబడతాయి. మనం భూమి మీద నడుస్తున్నప్పుడు మన నీడ మనకు దగ్గరగా పడుతుంది. అదే చంద్రుడిపై నడుస్తున్నప్పుడు మన నీడ చాలా దూరంగా కనిపిస్తుంది. దీనికి కారణం అక్కడ ఆకస్మికంగా సంభవించే వాతావరణ మార్పులేనట. మూన్పై అయస్కాంత ప్రభావం చాలా ఉంటుంది. అందుకే మచ్చలు కనబడుతుంటాయి. దీన్నే అయస్కాంత క్షేత్రమని, అన్నింటినీ తనలో లాగేసుకునే శక్తి కలిగి ఉంటుందని సైంటిస్టులు తేల్చి చెప్పారు. భూమిలో పావు వంతు పరిమాణంలో ఉండే చంద్రుడు భూమికి సుమారు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఐదు మైళ్ళ దూరంలో ఉంటుంది. అసలు చంద్రుడు ఎలా ఏర్పడ్డాడు అని నాసా మాటల్లో చెప్పాలి అంటే, చంద్రుడు ఏర్పడటానికి వెనుక ఉన్న ప్రధాన కారణం బిలియన్ సంవత్సరాల క్రితం అంగారక గ్రహం పరిమాణంలో ఉన్న ఒక అంతరిక్షపు వస్తువు భూమిని బలంగా ఢీకొంది. ఆ తాకిడి నుండి వెలువడిన శిథిలాలు చివరికి చంద్రుడిని ఏర్పరిచాయి అని నాసా క్లియర్గా చెప్పింది. చంద్రుడు భూమి చుట్టూ తిరగడానికి దాదాపు ఒక నెల పడుతుంది. ఒక ఆర్బిటార్ పూర్తి చేయడానికి ఇరవై ఏడు పాయింట్ త్రీ రోజులు పడుతుంది. అదే అమావాస్య నుండి మళ్ళీ అమావాస్యకు మారటానికి ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు రోజులు పడుతుంది.
చంద్రుడు లేకపోతే భూమి చాలా విభిన్నమైన ప్రపంచంగా ఉండేది. చంద్రుని గురుత్వాకర్షణ వల్ల మన గ్రహం దాని అక్షం మీద ఎక్కువగా కదలకుండా చేస్తుంది. ఇది మన వాతావరణాన్ని స్థిరపరచడానికి సహాయపడుతుంది. భూమిపై ఉన్న మహాసముద్రాలలో ఆటుపోట్లు సృష్టించడంలో చంద్రుడు కూడా ప్రధాన పాత్ర పోషిస్తాడు. చంద్రుడిపై ఇప్పటి వరకు నడిచిన వారిలో ఇప్పటికి కూడా నలుగురు బ్రతికే ఉన్నారు. ఈ సమాచారం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.